లెక్కల పరంగా పట్టుకోవాలి. ఈ లెక్కలు అయితే మాత్రం ఇంకా నీకు ఇలాగ అర్థమైంది, నాకు అలా అర్థమైంది అని చెప్పడానికి ఉండదండి. ఇది లెక్క అంటే లెక్క లెక్కే. 4 2 2 4 అంటే 4 అవ్వాలి, అక్కడ 3 అవడానికి లేదు, 5 అవడానికి లేదండి. అలాగే నేను ఏం చేశానంటే బైబిల్లో లెక్కలకు సంబంధించినవి ఉన్నాయండి, అవి వెతికి పట్టుకున్నానండి. అవి పట్టుకొని నేను మొత్తం పాస్టర్లందరినీ ఫోన్లు చేసి అడుగుతుంటే ఎవరు సమాధానం చెప్తలేదండి. చెప్పకపోతే ప్రతి ఒక్కరికనండి, టిఎస్ కుమారు, జాన్ కొయ్య, అనిల్ కుమారు, అనీ జాన్సను, విజయప్రసాద్ రెడ్డి, ప్రవీణ్ పగడాల, వీళ్ళందరికీ ఫోన్ చేశానండి. ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పలేక పారిపోతున్నారండి. అయితే యెహోయాకీను అనేది ఉంది కదండి, రెండో రాజుల గ్రంథంలో 8 సంవత్సరాల వయసులో రాజు అయ్యాడని ఉంటుందండి. రెండో దినవృత్తాంతంలోకి వచ్చేసి 18 సంవత్సరాల వయసులో యెహోయాకీను రాజు అయ్యాడని ఉంటుందండి. ఆ లెక్కలో ఎవరు కూడా ఇప్పుడు వచ్చి లెక్క కట్టలేకపోయారండి దానికి సంబంధించిన లెక్కలు. వీళ్ళు ఏంటంటే ఎక్కడ 18 సంవత్సరాలు ఉంది, ఇక్కడ 8 సంవత్సరాలు ఉంది. ఏంటంటే సింపుల్గా ఏం చేసేవారంటే అండి, లేదు ముందుసారి తల్లి సంరక్షణలో ఉన్నప్పుడు 8వ సంవత్సరంలో రాజు అయ్యాడు, తర్వాత 18 సంవత్సరాలకు మళ్ళీ రాజు అయ్యాడని తప్పించుకునేవారండి వాళ్ళు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే వీళ్ళ బొంకడానికి అవకాశం ఉండదండి. ఈ యిర్మీయా 52వ గ్రంథంలో చెప్తాడండి, 7వ సంవత్సరంలో ఇంతమందిని తీసుకెళ్ళిపోయాడండి. అది పక్కా తప్పండి. అది 7వ సంవత్సరంలో అసలు చెర జరగలేదండి. మళ్ళీ 18వ సంవత్సరంలో ఇంతమందిని తీసుకెళ్ళాడని ఉంటుందండి యిర్మీయా రాసాడు. అది పక్కా తప్పండి. ఆ 18వ సంవత్సరంలో జరగలేదు. మళ్ళీ 23వ సంవత్సరంలో ఇంతమందిని తీసుకెళ్ళాడని ఉంటుందండి. ఇప్పుడు ఈ యెహోయాకీను, యెహోయాకీము, సిద్కియా ఈ సంవత్సరాలు ఉన్నాయి కదండి నెబుకద్నెజరు పరిపాలించింది. అది ఏ సంవత్సరం ఎప్పుడు ఎవరు పరిపాలించారు అన్నది, అది ఎవరికి సంబంధించింది అన్నది కూడా వీళ్ళకి ఏం తెలియదండి. అవి కూడా నేను చెప్తేనే ఆహా అవునా అనేవారండి. మరి అలాంటిది బైబిల్ ఫేకే కదండి, ఇది దేవుడు రాయించింది కాదండి.
మన భారతదేశంలో క్రీస్తు శకం 5వ శతాబ్దానికన్నా ముందు యుగాలు, కల్పాలు, మన్వంతరాలు అనే ప్రస్తావన లేదా అలాంటి కాన్సెప్ట్ లేనే లేదు. క్రీస్తు శకం 5వ శతాబ్దంలో గుప్తరాజులు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఆర్యభట్టుడు అనే ఒక శాస్త్రవేత్త తను రచించిన ఆర్యభట్టీయం అనే గ్రంథంలో మొట్టమొదటిసారిగా యుగాలు, కల్పాలు మరియు మన్వంతరాలు అనే ప్రస్తావనను తీసుకొని వచ్చి కాలాన్ని వెనక్కి గడించడం జరిగింది.
ఈ సమయం నుండి మన భారతదేశంలో వచ్చిన వివిధ రకాల రచయితలు మరియు కవులు ఈ యుగాలు, కల్పాలు, మన్వంతరాలను ప్రస్తావిస్తూ రామాయణ మహాభారతాలు లేదా పురాణాలు వంటి సాహిత్యాన్ని అటు తరువాత కాలంలో రచించడం జరిగింది. ఇతిహాసాలు లేదా పురాణాలుగా పిలువబడుతున్న ఈ సాహిత్యానికి ఎటువంటి చారిత్రక ఆధారాలు కానీ పురావస్తు ఆధారాలు కానీ మన పురావస్తు శాఖ వారికి ఒక్కటి కూడా లభ్యం కాలేదు అంటే కాలేదు. బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడిన ఎన్నో విషయాలకు ఖచ్చితమైన చారిత్రక మరియు పురావస్తు ఆధారాలు నేటికీ కూడా లభ్యమవుతున్నాయి.
ఇప్పుడు ఈ యెహోయాకీను, యెహోయాకీము, సిద్కియా ఈ సంవత్సరాలు ఉన్నాయి కదండి నెబుకద్నెజరు పరిపాలించింది. అది ఏ సంవత్సరం ఎప్పుడు ఎవరు పరిపాలించారు అన్నది, అది ఎవరికి సంబంధించింది అన్నది కూడా వీళ్ళకి ఏం తెలియదండి. అవి కూడా నేను చెప్తేనే ఆహా అవునా అనేవారండి. మరి అలాంటిది ఒకటి బైబిల్ ఫేకే కదండి, ఇది దేవుడు రాయించింది కాదండి.
క్రీస్తు పూర్వం 658వ సంవత్సరంలో జన్మించిన నెబోపొలసర్ క్రీస్తు పూర్వం 625వ సంవత్సరంలో అషూరు సామ్రాజ్యంపై విజయాన్ని పొంది నియో బాబిలోనియన్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అటు తరువాత క్రీస్తు పూర్వం 605వ సంవత్సరంలో ఈ నెబోపొలసర్ చనిపోయిన తరువాత అతని జ్యేష్ఠ కుమారుడైన నెబుకద్నెజర్ రాజవుతాడు. ఈ నియో బాబిలోనియన్ సామ్రాజ్యాన్ని కల్దియన్ సామ్రాజ్యము లేదా అక్కాదు సామ్రాజ్యము అని కూడా పిలుస్తారు. క్రీస్తు పూర్వం 605వ సంవత్సరంలో రాజైన ఈ నెబుకద్నెజరు అతి త్వరలోనే ఒక చక్రవర్తిగా అయ్యాడు. తన చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నింటినీ కూడా ఓడించి వారి దగ్గర నుంచి పన్నును వసూలు చేశాడు. దానియేలు గ్రంథం ప్రకారము క్రీస్తు పూర్వం 605వ సంవత్సరంలో నెబుకద్నెజరు రాజు దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలను ఈ బబులోను పట్టణానికి మొట్టమొదటిసారిగా తీసుకొని వచ్చాడు. బబులోను పట్టణంలో అనేక రకాలైన రాజమందిరాలను, అంతఃపురాలను మరియు ఎన్నో కట్టడాలను కట్టించాడు. నెబుకద్నెజరు రాజు యావత్ మెసొపొటేమియాలో అత్యంత శక్తివంతమైన రాజుగా అతి త్వరగా ఎదిగాడు. కేవలం 5 సంవత్సరాల లోపలే ఈ బబులోను సామ్రాజ్యం అత్యంత శక్తివంతమైన రాజ్యంగా తీర్చిదిద్దబడింది.
ఆ సమయంలో బబులోను మహారాజైన నెబుకద్నెజరు యొక్క ఇటుకలు మీ స్క్రీన్ మీద మీకు కనపడుతున్నాయి. నెబుకద్నెజరు రాజు జెరూసలేంపై మొట్టమొదటిసారి క్రీస్తు పూర్వం 597వ సంవత్సరంలో దాడి చేశాడు. క్రీస్తు పూర్వం 597వ సంవత్సరంలో యూదయాని పరిపాలిస్తున్న రాజు యెహోయాకీను. ఈ యెహోయాకీనుకి జెకొన్యా అనే పేరు కూడా ఉంది. ఈ యెహోయాకీను యొక్క తండ్రి పేరు యెహోయాకీం. మీ స్క్రీన్ పైన మీకు కనపడుతున్నది నెబుకద్నెజరు మహారాజు జారీ చేసిన శిలాలేఖనము. ఇది బంకమట్టితో తయారు చేసి అటు తర్వాత ఇటుకలులాగా కాల్చి సంరక్షించబడిన శిలాలేఖనము. ఈ శిలాలేఖములోని వెనుక భాగాన 12వ లైన్లో నెబుకద్నెజరు మహారాజు మార్చి 16వ తారీఖు క్రీస్తు పూర్వం 597వ సంవత్సరంలో యెరూషలేముని అనగా యూదయాపై దండెత్తి యూదయాని ఓడించినట్లుగా ఇక్కడ నెబుకద్నెజరు మహారాజు రాయించాడు. అంతేకాకుండా అప్పటి రాజైన యెహోయాకీనుని తీసేసి సిద్కియాను యూదయ యొక్క రాజుగా నెబుకద్నెజరు నియమిస్తాడు. అటు తరువాత యెహోయాకీనుని బందీగా చేసుకొని బబులోను పట్టణానికి తీసుకొని వెళ్తాడు. ఇలా సామంతరాజుగా ఉన్న సిద్కియా దాదాపు 10 సంవత్సరాల పాటు నెబుకద్నెజరు మహారాజుకు అంటే తన చక్రవర్తికి కప్పాన్ని కడుతూ వచ్చాడు. కానీ ఐగుప్తు రాజు యొక్క అండదండలు చూసుకొని ఈ సిద్కియా నెబుకద్నెజర్కి కప్పం కట్టడం మానేశాడు. మీ స్క్రీన్ మీద మీరు చూస్తున్నది సిద్కియా రాజు యొక్క కుమారుడైన మల్కియా యొక్క రాజముద్రిక. ఈ మల్కియా యొక్క ప్రస్తావన మనకు బైబిల్ గ్రంథంలో ఉన్న యిర్మీయా గ్రంథంలోని 38వ అధ్యాయంలో ఉన్న 6వ వచనంలో కనపడుతుంది. ఐగుప్తు రాజుతో చేతులు కలిపి సిద్కియా రాజు చేసిన తిరుగుబాటును నెబుకద్నెజర్ తట్టుకోలేకపోయాడు. ఇక నెబుకద్నెజరు మహారాజు తన సైన్యాలను తీసుకొచ్చి యూదయా చుట్టూ దాదాపుగా 18 నెలల పాటు ముట్టడి చేశాడు. యూదయా ప్రజలు ఈ 18 నెలలు కూడా యెరూషలేము నగరంలో ఇరుక్కుపోయి మంచినీటి కోసం, భోజనం కోసం అలమటించిపోయారు. ఎంతో కాలము వారు లోపలే ఉండిపోయారు. అటు తరువాత చేసేది లేక ఇక వాళ్ళు నెబుకద్నెజర్కి పట్టుబడ్డారు.
క్రీస్తు పూర్వం 586వ సంవత్సరంలో ఈ యూదయ నగరం మొత్తం ధ్వంసం చేయబడింది. ఈ యెరూషలేము నగరము నెబుకద్నెజరు ద్వారా ఎలా అగ్నికి ఆహుతయిందో మనకి నేటికి కూడా పురావస్తు ఆధారాలు లభ్యమవుతున్నాయి. యిర్మీయా ప్రవక్త ప్రవచించిన ప్రకారంగా మరి ఈ నెబుకద్నెజరు రాజు కాలంలో యెరూషలేము నగరమే కాకుండా యెహోవా దేవుని మొదటి మందిరం కూడా అగ్నికి ఆహుతి అయ్యింది. యూదయ ప్రాంతం అంతా కూడా ధ్వంసమైపోయిన తరువాత నెబుకద్నెజరు మహారాజు ఎంతో మందిని చెరపట్టుకెళ్ళాడు. మిగతా వారిని యూదయాలోనే ఉంచి వారిపైన గెదలియా అనే వ్యక్తిని పరిపాలకుడిగా నియమించాడు. మీ స్క్రీన్ మీద మీరు చూస్తున్నది గెదల్యా యొక్క రాజముద్రిక. పాషూరు కుమారుడైన గెదలియా యూదయాను దాదాపు 5 సంవత్సరాలు పరిపాలిస్తాడు. అటు తరువాత నెతన్యా కుమారుడు అయిన ఇష్మాయేలు ద్వారా ఈ గెదలియా చంపబడతాడు. చంపబడిన గెదల్యా యొక్క వార్త నెబుకద్నెజరుకు తెలుస్తుంది. తను నియమించిన గెదల్యా చంపబడ్డాడన్న వార్త తెలిసిన ఈ నెబుకద్నెజరు కోపాగ్నితో రగిలి మూడవసారి యూదయాపై దాడి చేస్తాడు. క్రీస్తు పూర్వం 581వ సంవత్సరంలో నెబుకద్నెజరు మహారాజు చిట్ట చివరిగా యూదయాపై దండెత్తి అక్కడ మిగిలి ఉన్న ప్రజలందరినీ కూడా బందీలుగా తన రాజ్యానికి తెచ్చుకున్నాడు. అదే సమయంలో ఇంకొంతమందిని తన సామంత రాజ్యమైన ఐగుప్తు దేశానికి పంపించాడు. అదే సమయంలో జీవించి ఉన్న యిర్మీయా ప్రవక్తను కూడా ఐగుప్తు దేశంలో ఉన్న టాఫ్నిస్ నగరానికి పంపించాడు. నెబుకద్నెజరు కాలంలో జరిగిన సందర్భాలన్నీ చరిత్ర పుటలలో, బైబిల్ గ్రంథంలో మరియు పురావస్తు ఆధారాలలో ఇమిడి ఉన్నాయి. నెబుకద్నెజరు మహారాజు పరిపాలనలోని మొట్టమొదటి సంవత్సరంలో, అటు తరువాత 8వ సంవత్సరంలో, ఆ తరువాత 18వ సంవత్సరంలో, అటు తరువాత మళ్ళీ 23వ సంవత్సరంలో జరిగిన సందర్భాలన్నిటికీ పురావస్తు మరియు చారిత్రక ఆధారాలు బైబిల్ ప్రకారంగా దొరుకుతున్నాయి. నెబుకద్నెజరు మహారాజు యూదయా మీద దాడి చేసినప్పుడు యెహోయాకీనుని రాజుగా తీసేసి సిద్కియాని అక్కడ రాజుగా నియమించాడు. మరి ఆ యెహోయాకీనుకి ఏం జరిగింది? యెహోయాకీను చంపబడ్డాడా? యెహోయాకీను బ్రతికే ఉన్నాడా? దీని చారిత్రక మరియు పురావస్తు ఆధారాలు కూడా మనకు దొరుకుతాయి.
యిర్మీయా గ్రంథము 52వ అధ్యాయము 31వ వచనం నుండి మనకు బైబిల్ గ్రంథంలో ఇలా రాసి ఉంది. యూదారాజైన యెహోయాకీను చెరపట్టబడిన 37వ సంవత్సరమున 12వ నెల 25వ దినమున బబులోను రాజైన ఎవిల్మర్దోకు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యూదారాజైన యెహోయాకీనుకు దయచూపి బందీగృహములో నుండి అతని తెప్పించి అతనితో దయగా మాట్లాడి అతనితో కూడా బబులోనులో నుండు రాజుల సింహాసనము కంటే ఎత్తైన సింహాసనము అతనికి నియమించెను. మరియు అతడు తన బందీగృహ వస్త్రములు తీసివేసి వేరు వస్త్రములు ధరించుకొని తన జీవితకాలమంతయు ఎవిల్మర్దోకు సన్నిధిని భోజనము చేయుచూ వచ్చెను. మరియు అతడు చనిపోవు వరకు అతడు బ్రతికిన దినములన్నీయు అనిదినము అతని పోషణకై బబులోను రాజు చేత భోజన పదార్థములు ఇవ్వబడెను. యెహోయాకీను చెర నుండి బయటికి వచ్చిన తరువాత అతనికి అనుదినము బబులోను రాజు చేత భోజన పదార్థములు ఇవ్వబడుచుండెను అని మనకి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నెబుకద్నెజరు కట్టించిన బబులోను పట్టణంలోని అత్యంత ప్రాముఖ్యమైన ప్రదేశం ఈ ఇష్తార్ గేట్. ఈ ఇష్తార్ గేట్ దగ్గర పురావస్తు అధికారులు తవ్వకాలు జరిగిన సమయంలో ఈ యెహోయాకీనుకి సంబంధించిన రేషన్ టాబ్లెట్ ఒకటి లభ్యమైంది. అక్కేడియన్ క్యూనిఫామ్ లిపిలో లిఖించబడిన ఈ యెహోయాకీను యొక్క రేషన్ టాబ్లెట్ నేటికి కూడా బెర్లిన్ మ్యూజియంలో మనకి లభ్యమవుతుంది. యెహోయాకీనుకి ఉన్న మరో పేరు జెకొన్యా. ఈ జెకొన్యా అని పిలువబడే యెహోయాకీను దావీదు వంశస్థుడు. దేవుడు దావీదుకి మాట ఇచ్చినట్లుగానే దావీదు వంశముని నాశనమవ్వకుండా ఈ యెహోయాకీనుని సజీవముగా ఉంచాడు. ఈ యెహోయాకీను యొక్క వంశము నుండే యేసుక్రీస్తు రావలసి ఉంది. కాబట్టి ఈ దావీదు వంశాన్ని దేవుడు నాశనం అవ్వనివ్వకుండా బబులోను చెరలకు వెళ్ళినప్పటికీ ఈ యెహోయాకీనుకి 5 కుమారులు కలిగి ఆ తరువాత ఈ దావీదు వంశములో నుండి యేసుక్రీస్తు జన్మించారు.
యేసుక్రీస్తు యొక్క వంశావళిని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 12వ వచనములో బబులోనుకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబేలును కనెను అని మనకి కనపడుతుంది.
అయితే యెహోయాకీను అనేది ఉంది కదండి, రెండో రాజుల గ్రంథంలో 8 సంవత్సరాల వయసులో రాజు అయ్యాడని ఉంటుందండి. రెండో దినవృత్తాంతంలోకి వచ్చేసి 18 సంవత్సరాల వయసులో యెహోయాకీను రాజు అయ్యాడని ఉంటుందండి. ఆ లెక్కలో ఎవరు కూడా ఇప్పుడు వచ్చి లెక్కట్లేకపోయారండి దానికి సంబంధించిన లెక్కలు.
యెహోయాకీను యొక్క వయస్సు తను ఏలనారంభించినప్పుడు 8 సంవత్సరాలు అని రెండవ దినవృత్తాంతములు 36వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుంది. కానీ యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 18 సంవత్సరాలు అని మనకి రెండవ రాజుల గ్రంథం 24వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. ఈ విషయంలో క్రిస్ ప్రశాంత్ చేసిన ఆరోపణ నిజమే. యెహోయాకీను యొక్క వయసు యొక్క సమస్యను మనం పరిష్కరించుకోవాలంటే గ్రీక్ సెప్టజెంట్ బైబిల్లో ఏముందో చూడాలి. గ్రీక్ సెప్టజెంట్ బైబిల్ అనేది క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో హెబ్రీ భాష నుండి గ్రీక్లోకి తర్జుమా చేయబడింది. గ్రీక్ సెప్టజెంట్ బైబిల్లోని రెండవ దినవృత్తాంతములు 36వ అధ్యాయము 9వ వచనంలో Jeconiah was 8 years old when he began to reign అని మనకు ఇక్కడ కనపడుతుంది. 9వ వచనంలో 8 years old అనే దగ్గర ఒక డో ఆకారంలో మనకు ఒక సింబల్ కనపడుతుంది. ఆ సింబల్ యొక్క అర్థం ఏంటో మనం ఒక్కసారి దాని ఫుట్ నోట్లోకి వెళ్ళి చూద్దాం. ఫుట్ నోట్ ప్రకారంగా అక్కడ అలెగ్జాండ్రియన్ కోడెక్స్ ప్రకారంగా 18 years 18 సంవత్సరాలు అని మనకి కనపడుతుంది. పురాతన కాలంలో ప్రింటింగ్ ప్రెస్లు లేని కారణంగా స్క్రైబ్స్ అనేవారు బైబిల్ గ్రంథం యొక్క మూల ప్రతుల నుండి వాటి నకళ్ళని తయారు చేసేవాళ్ళు. అలా స్క్రైబ్స్ పురాతన కాలంలో చేసిన ఒక హ్యూమన్ ఎర్రర్ మాత్రమే ఇది. యెహోయాకీను వయసులో తేడాలు ఉన్నంత మాత్రాన ఒక క్రైస్తవుడికి తన ఆధ్యాత్మిక జీవితంలో ఎటువంటి మార్పులు రావు. యెహోయాకీను చారిత్రక పురుషుడా కాదా అనేది మాత్రమే ఇక్కడ ప్రశ్న. అంతేకాక దేవుని సంకల్పం నెరవేరిందా లేదా అనేది మాత్రమే మనం నేర్చుకోవాల్సింది.
ఒక 10th class fail అయిన వాడు ఇంకొక 10th class fail అయిన వాడి దగ్గరికి వెళ్ళి బైబిల్ గ్రంథం మీద కంప్లైంట్ చేసి బైబిల్ గ్రంథం మీద బురద జల్లాలనే ప్రయత్నం చేసినంత మాత్రాన క్రైస్తవ్యానికి, బైబిల్ గ్రంథానికి లేదా క్రైస్తవుల ఆధ్యాత్మిక జీవితానికి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఇటువంటి పచ్చి వెధవలు సమాజంలో ఉండడం వలన క్రైస్తవులకి బైబిల్ గురించి మరింత లోతైన జ్ఞానం అందుతుంది. అందుకు నేను హర్షిస్తున్నాను. Thanks for watching the video. త్వరలోనే దీనికి సెకండ్ పార్ట్ కూడా రిలీజ్ చేస్తాను.